ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం కొన్ని చెట్లలో దేవుళ్ళు నివసిస్తారట. వాటినే దైవ వృక్షాలుగా భావిస్తాము. ఈ చెట్టులో ఏ దేవుళ్ళు కొలువై ఉంటారు? ఈ దేవతా వృక్షాలను పూజిస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మనం దేవుళ్లను ఎలా అయితే పూజిస్తామో దేవతా వృక్షాలను కూడా అలాగే పూజించాలి. అప్పుడు మాత్రమే మన కుటుంబం పైన దేవతల ఆశీర్వాదం ఉంటుంది. కొన్ని శక్తివంతమైన దేవతా వృక్షాలను పూజిస్తే మీరు చేసే పూజలన్నీ నేరుగా దేవుని పాదాల చెంతకు చేరుతాయట. కాబట్టి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా దేవత వృక్షాలను పూజించి ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందండి. అత్యంత పవిత్రమైన మొక్కలలో తొలి స్థానం తులసి మొక్కకు ఉంటుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో తులసి మొక్క ఉంటుంది. తులసి మొక్కలో 33 కోట్ల మంది దేవతలు అంటారు. ముఖ్యంగా లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఏ ఇంట్లో అయితే తులసి మొక్క ఉంటుందో ఆ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. మరీ ముఖ్యంగా ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో కొన్ని తులసి దళాలను పెట్టుకోండి. పూజ గదిలో తులసి ఆకులు పెట్టుకుంటే మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఇక చాలా దేవాలయాలలో రావి చెట్టు ఉంటుంది. మనలో చాలామంది దేవాలయాలకు వెళ్ళినప్పుడు రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి రావి చెట్టు కింద దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అందుకు కారణం ఏమిటంటే దేవతా వృక్షమైన రావి చెట్టులో 22 కోట్ల మంది దేవతలు నివసిస్తారట. రావి చెట్టుని కల్ప వృక్షం అని కూడా పిలుస్తారు. రావి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగిస్తే సకల పాపాలు నశించిపోయి మన కుటుంబానికి ఎన్నో శుభ ఫలితాలు చేకూరుతాయి. ముఖ్యంగా ప్రతి శనివారం రోజున రావి చెట్టు కింద ఒక దీపం వెలిగించి రావి చెట్టుకు నమస్కారం చేసుకుంటే అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. జాతకంలో గ్రహ దోషాలు ఉన్నవారు రావి చెట్టును పూజిస్తే చాలా మంచిది. మన హిందూ శాస్త్రాలలో తమలపాకులకు ఎంతో దైవశక్తి ఉంటుంది. తమలపాకులు ధనలక్ష్మి దేవిని ఆకర్షిస్తాయి. ఇంటి ముందు తమలపాకు మొక్కను పెంచుకుంటే చాలా మంచిది. ఎవరైతే అప్పుల సమస్యలతో బాధపడుతున్నారో, డబ్బు కష్టాలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటివారు తమలపాకు మొక్కను పెంచుకోండి. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. దేవతా వృక్షమైన అశోక చెట్టును ఎంతో పవిత్రంగా భావిస్తారు. కామదేవుడి ప్రతీకగా అశోక వృక్షాన్ని పోలుస్తారు. అశోక చెట్టు ఆకులు తెచ్చుకొని మీ ఇంట్లో పెట్టుకుంటే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయట.
అశోక అంటే శోకం లేనిదని అర్థం. కాబట్టి అశోక చెట్టుని పూజించడం ద్వారా డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. అశోక చెట్టులో శివుడు ఉంటాడని నమ్ముతారు. ఇంటి దగ్గర అశోక చెట్టును పెంచుకుంటే మీ కుటుంబానికి చాలా మంచిది. ముఖ్యంగా కుజదోషాలతో బాధపడేవారు అశోక చెట్టును పూజిస్తే చాలా మంచిది. మన హిందూ ధర్మశాస్త్రాలలో జమ్మి చెట్టుకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఎవరైతే జమ్మి చెట్టును పూజిస్తారో అలాంటి వారికి శని దోషాలన్నీ తొలగిపోతాయి. జమ్మి చెట్టు శని దేవుడికి ఎంతో ప్రీతికరమైనది. రామాయణం మహాభారతంలో కూడా ఈ చెట్టు గురించి ప్రస్తావనలు ఉన్నాయి. జమ్మి చెట్టుని పూజించి ఏదైనా పనిని చేపడితే అందులో తప్పకుండా విజయం కలుగుతుంది. మహావిష్ణువు స్వరూపంగా ఉసిరి చెట్టుని పూజిస్తారు. లక్ష్మీదేవి కన్నీళ్ల నుండి ఉసిరి చెట్టు ఉద్భవించిందట. కాబట్టి కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద కూర్చుని వనభోజనాలు చేస్తారు. ఉసిరి చెట్టున పూజించిన వారికి లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా లభిస్తుంది. అత్యంత పవిత్రమైన దేవతా వృక్షాలలో మర్రి చెట్టు ఒకటి. దీన్నే వట వృక్షం అని అంటారు. సాక్షాత్తు ఆ సృష్టికర్త అయిన పరమశివుడు మర్రి చెట్టులో ఉంటాడని విశ్వాసం. కాబట్టి సంతానం లేని దంపతులు మర్రి చెట్టుకి కాని రావి చెట్టుకి కాని ఊయలను కడితే త్వరగా సంతాన ప్రాప్తి కలుగుతుందని నమ్ముతారు. మర్రి చెట్టు వేర్లను మీ ఇంటికి తెచ్చుకొని మీ ఇంటి గుమ్మానికి కట్టుకుంటే మీ కుటుంబానికి విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. వద్దన్నా సరే మీ ఇంటికి డబ్బు చేరుతుంది. హిందూ మతంలో వేపచెట్టుకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఒక్క వేపచెట్టును పూజిస్తే ముక్కోటి దేవతలందరూ సంతోషిస్తారట. వేప చెట్టుపైన దేవుళ్ళు నివసిస్తారని నమ్మకం. వేప చెట్టును పూజించిన వారికి జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. వేప చెట్టులో దుర్గాదేవి కొలువై ఉంటుంది. వేప చెట్టుకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి వేప చెట్టుకు నమస్కారం చేసుకుంటే విపరీతమైన ధనయోగం కలుగుతుంది. శివుని పూజకు మారేడు దళాలు శ్రేష్టమైనవి. మారేడు దళాలలో శ్రీ మహాలక్ష్మి కొలువై ఉంటుంది. మారేడు పండులోని గుజ్జంతా తీసేసి దాన్ని ఎండబెట్టి అందులో విభూదిని పెట్టుకొని ప్రతిరోజూ ఆ విభూదిని పెట్టుకుంటే విపరీతమైన ఐశ్వర్యం ప్రాప్తిస్తుందని నమ్మకం. త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం ఉంటుందట. అలాగే ప్రతి గురువారం రోజున అరటి చెట్టును పూజిస్తే చాలా మంచిది. అరటి చెట్టుకు కుంకుమ నీళ్లు పోసి అరటి చెట్టు కింద దీపం వెలిగించడం వల్ల విపరీతమైన సంపద కలిసొస్తుంది. అలాగే వివాహం ఆలస్యం అవుతున్నవారు ప్రతి గురువారం అరటి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగిస్తే అతి త్వరలోనే వివాహం జరగడమే కాకుండా మంచి జీవిత భాగస్వామి కూడా లభిస్తాడట.
ఇంటి దగ్గర అరటి చెట్టును నాటుకుంటే మీ ఇంట్లో సుఖసంపదలు కలుగుతాయి. అరటి చెట్టులో నారాయణుడు కొలువై ఉంటాడు. తులసి మొక్కను లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి అరటి చెట్టు కింద తులసి మొక్కను నాటితే మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. కలబంద మొక్కని అదృష్ట మొక్కగా భావిస్తారు. కలబంద మొక్కను ఇంట్లో పెంచుకుంటే మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ కుటుంబానికి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇంటి చుట్టుపక్కల ఎండిపోయిన చెట్లు ఉండకూడదు. వీటి ద్వారా మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.